మిత్రులందరికీ నమస్కారం అండి. మోరింగా, ములగ, డ్రమ్ స్టిక్ అనేక భాషలు అనేక రకాలు అంటూ ఉంటారు కదా. ఇది చాలాసార్లు హార్వెస్ట్ చేయడం జరిగింది. అయితే ఒకేసారి చెట్టు ఉన్నట్టు కాయలు మొత్తం కోసి హార్వెస్ట్ చేయడం అయితే ఇంతవరకు సాధ్యపడలేదు. ఎందుకంటే కొన్ని రోడ్డు మీద మొక్క కొమ్మ రోడ్డు పైకి వంగిపోయి ఉంటా ఉన్నాం, వెహికల్స్ తగిలి కొన్ని డ్యామేజ్ అయిపోతున్నాయి, కోసేస్తున్నాం. కొన్ని అయితే చిటార్చం కొమ్మలు ఉంటున్నాయి, బాగా ముదిరిపోతున్నాయి, అప్పటి వరకు కోయటానికి వీలు పట్టలేదు. వాటన్నింటి వదిలిపెట్టేసిన తర్వాత ఇప్పుడు కూడా కొన్ని మొత్తం హార్వెస్ట్ చేయలేదు, కొన్ని కాయలు మాత్రమే హార్వెస్ట్ చేశాను. అప్పటికి చూడండి ఎన్ని కాయలు ఉన్నాయని మీరు ఒకసారి చూసారంటే ఆశ్చర్యపోతారు. నాకు ఈ కాయలు నాకే ఆశ్చర్యంగా ఉంది. చూడండి ఎంత ఉన్నాయో, మేము పట్టుకోలేకపోతున్నాం. వెయిట్ చూస్తే చాలా వెయిట్ వస్తుంది. ఎందుకంటే ఒక్కొక్క కిలో రెండు వందల యాభై గ్రాముల కంటే పైన ఉంటుంది, రెండున్నర అడుగులు ఉంటుంది. ఒక్కొక్కటి అయితే బాగా తయారైపోయినటువంటి, బాగా ఊరిన తర్వాత మూడు వందల యాభై గ్రాముల కంటే కూడా ఎక్కువ ఉన్నటువంటిది నేను చూసి చూశాను అనమాట కాటాలో. సో ఈ ఆనందాన్ని మీకు పంచుకోవాలని చెప్పి అనుకుంటున్నాను మీతో. ఎందుకంటే దీన్ని నేను నా ములక అనే కంటే ఇంటికో ములగ అని చెప్పి చెప్పవచ్చు. ఎందుకంటే ఒక భార్యాభర్తలు ఉన్నటువంటి కుటుంబానికి చిన్న పిల్లలు కానీ ఉంటే ఒక ములక్కాయ కనుక ఇస్తే ఇంటి మొత్తం సరిపోతుందన్నమాట. ఉదాహరణకు మీరే చూడండి ఎంత పొడవు ఉన్నాయి, ఎంత లావు ఉన్నాయని ఒకసారి చూసారంటే మీకు అర్థమైపోతుంది ఎంత పొడుగు ఉందని. రెండున్నర అడుగులు కంటే ఏమాత్రం పెంచుంటా కానీ తక్కువ అయితే ఉండవు. ఈ మూడు కాయలు కలిపి అరకిలో కంటే ఎక్కువ ఉంటుంది, గ్యారంటీగా నేను చెప్తాను, హాఫ్ కేజీ కంటే ఎక్కువ ఉంటాయి. ఇదండి విశేషత. అందుకనే మీకు అందరికి ఒకసారి ఈ కాయలన్నీ కూడా హార్వెస్ట్ చేసి మీకు చూపిద్దామని చెప్పి అనుకుంటున్నాను. అయితే అన్నీ హార్వెస్ట్ చేయడం కుదరలేదు, కొన్ని మాత్రం హార్వెస్ట్ చేసి చూపిస్తున్నాను. ఇది చూడండి, నేను నా ములగ ఎలా ఉంది మీరు ఒకసారి చూసి నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. ఒకవేళ సబ్స్క్రైబ్ కనుక చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ కూడా చేయండి. సరే అండి, ఉంటాం. మరి మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు జై హింద్.